Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకుపోయే టాపిక్ ఏంటో తెలుసా? ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా సరే మనం ఈ వాక్యాలను తప్పనిసరిగా వాడతాం ఫ్రెండ్స్. స్కూళ్ళలో అయినా సరే, బయట మనం పనిచేసే చోట అయినా సరే, ఎక్కడైనా సరే. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకోబోయే ప్రతి ఒక్క సెంటెన్స్ కూడా మీరు స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకుండా. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుకు వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నాతో పాటు, నాతో పాటు ఈ పదాన్ని హిందీలో మేరే సాత్ ఏమంటారు ఫ్రెండ్స్? మేరే సాత్. నీతో పాటు తేరే సాత్, నీతో పాటు తేరే సాత్ లేదా తుమ్హారే సాత్. మనతో పాటు హమారే సాత్ ఏమంటారు ఫ్రెండ్స్? హమారే సాత్, మనతో పాటు హమారే సాత్ అని అంటారు. మనం నేర్చుకోపోయే ఈరోజు వాక్యాలు ప్రతి ఒక్కదానిలో కూడా అన్నీ కూడా దీని మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఈ మూడు పదాల మీదే ఆధారపడి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మీరు వీడియో స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా నేర్చుకోండి. నేర్చుకోవడం వల్ల ఏంటంటే మీరు హిందీలో చాలా ఈజీగా మాట్లాడగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, నీతో పాటు నేను కూడా చదువుకుంటాను, నీతో పాటు నేను కూడా చదువుకుంటాను. ఈ వాక్య సందర్భం ఏంటి అసలు? ఏంటి, పిల్లల్ని మనం చదవమన్నప్పుడు వాళ్ళు వెంటనే నువ్వు చదివితేనే నేను చదువుతానంటారు కదా. నువ్వు చదువుతూ ఉండమ్మా, నేను చూస్తున్నాను చదువుతానంటే కూడా ఒప్పుకోరు. అంటే నీతో పాటు నేను కూడా చదువుకుంటాను. అర్థమైందా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో మగవాళ్ళు అనుకోండి, తేరే సాత్ మే భీ పడుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తేరే సాత్ మే భీ పడుంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? తేరే సాత్ మే భీ పడుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే తేరే సాత్ మే భీ పడుంగి అని అంటారు. దీన్నే మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు, తుమ్హారే సాత్ మే భీ పడుంగా అని అంటారు. ఏంటి, నీతో పాటు అని వచ్చింది కదా, అక్కడ తేరే సాత్ అనొచ్చు లేదా తుమ్హారే సాత్ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నీతో పాటు నేను కూడా చదువుకుంటాను.
తుమ్హారే సాత్ మే భీ పడుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే తుమ్హారే సాత్ మే భీ పడుంగి అని అంటారు. నీతో పాటు నేను కూడా చదువుకుంటాను. ఆడపిల్లలైతే తుమ్హారే సాత్ మే భీ పడుంగి అని అంటారు. అదే మగపిల్లలైతే తుమ్హారే సాత్ మే భీ పడుంగా అని అంటారు. నీతో పాటు తుమ్హారే సాత్ నేను కూడా, మే భీ చదువుకుంటాను, పడుంగా అది ఆడపిల్లైతే పడుంగి. నీతో పాటు నేను కూడా చదువుకుంటాను. తుమ్హారే సాత్ మే భీ పడుంగా. అది ఆడపిల్లైతే తుమ్హారే సాత్ మే భీ పడుంగి అని అంటారు. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నారనుకోండి అంటే అప్పుడైతే ఏమంటారు? మీతో పాటు మేము కూడా చదువుకుంటాము. ఏమంటారు ఫ్రెండ్స్? మీతో పాటు మా అన్నమాట. మీతో పాటు మేము కూడా చదువుకుంటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కే సాత్ హమ్ భీ పఢేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్కే సాత్ హమ్ భీ పఢేంగే. మీతో పాటు మేము కూడా చదువుకుంటాం. ఆప్కే సాత్ హమ్ భీ పఢేంగే. మీతో పాటు ఆప్కే సాత్ మేము కూడా, హమ్ భీ చదువుకుంటాము, పఢేంగే మీతో పాటు మేము కూడా చదువుకుంటాం. ఆప్కే సాత్ హమ్ భీ పఢేంగే. ఆప్కే సాత్ హమ్ భీ పఢేంగే అని అంటారు. నాతో పాటు ఎవరు చదువుతారు? నాతో పాటు ఎవరు చదువుతారు? ఈ వాక్యాన్ని హిందీలో మేరే సాత్ కౌన్ పడేగా. మేరే సాత్ కౌన్ పడేగా. నాతో పాటు ఎవరు చదువుతారు? మేరే సాత్ కౌన్ పడేగా. నాతో పాటు మేరే సాత్ ఎవరు, కౌన్ చదువుతారు, పడేగా. నాతో పాటు ఎవరు చదువుతారు? మేరే సాత్ కౌన్ పడేగా. మేరే సాత్ కౌన్ పడేగా అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువ మంది ఉన్నా ఏమంటాం? మనతో పాటు ఎవరెవరు చదువుతారు? ఏంటి ఫ్రెండ్స్? మనతో పాటు ఎవరెవరు చదువుతారు? ఈ వాక్యాన్ని హిందీలో అప్నే సాత్ కౌన్ కౌన్ పడేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? అప్నే సాత్ కౌన్ కౌన్ పడేంగే లేదా హమారే సాత్ కౌన్ కౌన్ పడేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమారే సాత్ కౌన్ కౌన్ పడేంగే. మనతో పాటు ఎవరెవరు చదువుతారు? హమారే సాత్ కౌన్ కౌన్ పడేంగే లేదా అప్నే సాత్ కౌన్ కౌన్ పడేంగే అని కూడా అంటారు. మనతో పాటు హమారే సాత్ లేదా అప్నే సాత్.
ఎవరెవరు, కోన్ కోన్ చదువుతారు, పడేంగే. మనతో పాటు ఎవరెవరు చదువుతారు? అప్నే సాత్ కోన్ కోన్ పడేంగే, అప్నే సాత్ కోన్ కోన్ పడేంగే అని అంటారు. నాతో పాటు నువ్వు కూడా తిను. ఏంటి ఫ్రెండ్స్? నాతో పాటు నువ్వు కూడా తిను. ఈ వాక్యాన్ని హిందీలో మేరే సాత్ తుమ్ భీ ఖాओ. ఏంటి ఫ్రెండ్స్? మేరే సాత్ తుమ్ భీ ఖాओ. నాతో పాటు నువ్వు కూడా తిను. మేరే సాత్ తుమ్ భీ ఖాओ లేదా మేరే సాత్ తూ భీ ఖా. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే సాత్ తూ భీ ఖా. నాతో పాటు నువ్వు కూడా తిను. అంటే మనకి దగ్గరగా ఉన్న వాళ్ళని అయితే మనం ఈ వాక్యాన్ని వాడచ్చు అనమాట. మేరే సాత్ తూ భీ ఖా అని అంటారు. అదే బయట నుంచి తెలిసిన వాళ్ళు, మన ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు అనుకోండి, అంటే మనం కొంచెం మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ ఉంటాం కదా వాళ్ళతోటి, అంటే కానీ వయసులో చిన్నవాళ్ళు అయినప్పుడు మనం ఈ వాక్యాన్ని వాడతాం అనమాట. ఇదే వాక్యాన్ని మనం మరో విధంగా వాడతాం. ఏంటి? నాతో పాటు నువ్వు కూడా తిను, మేరే సాత్ తుమ్ భీ ఖాओ అని అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? నాతో పాటు, మేరే సాత్ నువ్వు కూడా, తుమ్ భీ లేదా తూ భీ అని కూడా అంటారు. తిను, ఖా లేదా ఖాओ. తూ అని వచ్చినప్పుడు ఖా అని వస్తుంది అనమాట. తుమ్ అని వచ్చినప్పుడు ఖాओ అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? తుమ్ అని వచ్చినప్పుడు ఏంటంటే ఓత్వం పలుకుతుంది, ఖాओ అని. తూ అని వచ్చినప్పుడు ఖా అని దీర్ఘం వస్తుంది అంతే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నాతో పాటు నువ్వు కూడా తిను, మేరే సాత్ తూ భీ ఖా లేదా మేరే సాత్ తుమ్ భీ ఖాओ అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? అంటే పెద్దవాళ్ళు ఉంటే కూడా ఈ వాక్యాన్ని వాడతాం కదా. నువ్వైతే అని అనము, పెద్దవాళ్ళు అయితే నువ్వు నువ్వు అని అంటాం మనం, అనం, అవునా కదా? మాతో పాటు మీరు కూడా తినండి అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? తప్పనిసరిగా అంటాం మన ఈ వాక్యాన్ని, మాతో పాటు మీరు కూడా తినండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే సాత్ ఆప్ భీ ఖాయియే. ఏమంటారు ఫ్రెండ్స్? హమారే సాత్ ఆప్ భీ ఖాయియే. మాతో పాటు మీరు కూడా తినండి. హమారే సాత్ ఆప్ భీ ఖాయియే. మాతో పాటు మీరు కూడా తినండి. హమారే సాత్ ఆప్ భీ ఖాయియే. మాతో పాటు, హమారే సాత్ మీరు కూడా, ఆప్ భీ తినండి, ఖాయియే మాతో పాటు మీరు కూడా తినండి. హమారే సాత్ ఆప్ భీ ఖాయియే, హమారే సాత్ ఆప్ భీ ఖాయియే అని అంటారు. ఒకవేళ ఇష్టమే అనుకోండి, తినడం ఇష్టమైతే మరి ఏమంటాం?
నేను కూడా నీతో పాటు తింటాను అంటావా లేదా ఫ్రెండ్స్? మనం తప్పనిసరిగా అంటాం, నేను కూడా నీతో పాటు తింటాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే భీ తేరే సాత్ ఖావుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే భీ తేరే సాత్ ఖావుంగి అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే భీ తేరే సాత్ ఖావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే భీ తేరే సాత్ ఖావుంగి అని అంటారు. ఇదే వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రశ్న ఏంటి ఫ్రెండ్స్? నేను కూడా నీతో పాటు తింటాను అంటే నీతో అని వచ్చింది మధ్యలో, అవునా కదా? అక్కడ ఏమొస్తుందో ఫ్రెండ్స్? తేరే సాత్ అని అంటారు లేదా తుమ్హారే సాత్. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్హారే సాత్. నీతో పాటు అని వచ్చిన చోట ఏంటంటే మనం తుమ్హారే సాత్ అని అనొచ్చు లేదా తేరే సాత్ అని కూడా అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? తేరే సాత్కి తుమ్హారే సాత్కి డిఫరెన్స్ ఏంటో తెలుసా? మనం నువ్వులో ఎలా డిఫరెన్స్ చూస్తాం ఏంటి? నువ్వు నీ తూ అని తుమ్ అని ఎలా డిఫరెన్స్ చెప్తాం మనం, అవునా కదా? అదేవిధంగా నీతో పాటు అని నీతో అని వచ్చినప్పుడు కూడా తేరే సాత్ తుమ్హారే సాత్ అని వస్తుంది. తేరే అంటారు లేదా తుమ్హారా అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నీతోని తేరే అంటాము లేదా తుమ్హారే అని కూడా అని అంటాము. అర్థమవుతుందా మీకు? తేరేని కూడా మనం అదే విధంగా దగ్గర వాళ్ళైతేనే, బాగా దగ్గర వాళ్ళైతేనే తేరా హయ్యే తేరా హయ్యే అని అని చెప్పచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? లేదనుకోండి పరిచయం తక్కువ వాళ్ళు, వయసులో తక్కువ వాళ్ళు అనుకోండి, వాళ్ళని మనం తుమ్హారా హయ్యే అని చెప్పాలి. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ సూక్ష్మధర్మాలు. మనం హిందీలో మాట్లాడేటప్పుడు, మనం తెలుగులో మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు మనకి ఎలా వాల్యూ ఇచ్చి మాట్లాడాలని మనం కోరుకుంటామో మనం హిందీలో మాట్లాడేటప్పుడు కూడా మనం అదే కోరుకోవాలి. అవునా కదా ఫ్రెండ్స్? నోటికి వచ్చిందైతే మనం మాట్లాడలేం కదా, అవునా కదా? అదేవిధంగా నేను కూడా నీతో పాటు తింటాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే భీ తుమ్హారే సాత్ ఖావుంగి. ఆడవాళ్ళైతే మే భీ తుమ్హారే సాత్ ఖావుంగి అని అంటారు. అది మగవాళ్ళైతే మే భీ తుమ్హారే సాత్ ఖావుంగా అని అంటారు. నేను, మే నీతో పాటు, తుమ్హారే సాత్ లేదా తేరే సాత్ తింటాను, ఖావుంగా. అదే ఆడవాళ్ళైతే ఖావుంగి అని అంటారు. నేను నీతో పాటు తింటాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే భీ తుమ్హారే సాత్ ఖావుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే భీ తుమ్హారే సాత్ ఖావుంగి అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్?
ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మేము మీతో పాటు తింటాము. ఏమంటారు ఫ్రెండ్స్? మేము మీతో పాటు తింటాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కే సాత్ ఖాయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ ఖాయేంగే. మేము మీతో పాటు తింటాము. హమ్ ఆప్కే సాత్ ఖాయేంగే. మేము, హమ్ మీతో పాటు, ఆప్కే సాత్ తింటాము, ఖాయేంగే మేము మీతో పాటు తింటాము. హమ్ ఆప్కే సాత్ ఖాయేంగే, హమ్ ఆప్కే సాత్ ఖాయేంగే అని అంటారు. ఫ్రెండ్స్, నేను చాలా వీడియోస్లో నేను వీడియోస్ చివరాకన్నా ఒక ప్రశ్న పెడతాను, కానీ నాకు కామెంట్స్ ఎవరు చేయట్లేదు ఫ్రెండ్స్. ఒకరిద్దరు కామెంట్స్ చేస్తున్నారంటే మీరు నాకు కామెంట్స్కి సమాధానం పెడితేనే కదా నాకు తెలుస్తుంది, ప్రశ్నకి సమాధానం పెడితేనే తెలుస్తుంది నాకు ఏంటంటే మీరు హిందీ ఎంత చక్కగా నేర్చుకుంటున్నారు అనేది అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరు కామెంట్స్కి ఒకవేళ సమాధానం పెట్టలేకపోయారనుకోండి, మీరు ఎదుటి వాళ్ళతో మాట్లాడడానికి బాగా సఫర్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మీరు వచ్చినా సరే రాకపోయినా సరే మీరు ఎంత మాత్రం ఆ వీడియోని అర్థం చేసుకున్నారు అన్నది తెలుసుకోవడం కోసమే నేను వీడియో చివరిన ఒక ప్రశ్న అనేది పెడుతూ ఉంటాను. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అందువల్ల ఏంటంటే మీరు వీడియోస్ని స్కిప్ చేయకుండా వీడియోస్ని పూర్తిగా చూసారనుకోండి, నేను పెట్టిన ప్రతి ఒక్క ప్రశ్నకి మీరు తప్పనిసరిగా జవాబు పెట్టగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు లాంగ్వేజ్ని కూడా చాలా ఈజీగాను సునాయాసంగా నేర్చుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మీరు తప్పనిసరిగా నా ప్రశ్నకి సమాధానం పెట్టండి. సమాధానం పెడితే నేను ఇదే విధంగా ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్స్ని మీ ముందు నేను ప్రజెంట్ చేయగలుగుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన నెక్స్ట్ సెంటెన్స్ ఏంటో మళ్ళీ చూద్దాం. నువ్వు నాతో పాటు టీవీ చూడు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నాతో పాటు టీవీ చూడు. ఈ వాక్యాన్ని హిందీలో తూ మేరే సాత్ టీవీ దేఖ్. ఏమంటారు ఫ్రెండ్స్? తూ మేరే సాత్ టీవీ దేఖ్. ఏంటి? ఒకవేళ మనకి బాగా పరిచయం తక్కువగాను లేదా వయసులో చిన్నవాళ్ళు అయ్యి ఉండి మనం నువ్వు నువ్వు అని పిలిచేవాళ్ళే అనుకోండి, అప్పుడేమంటాం? తుమ్ అనాలి. ఏమంటారు? తుమ్ అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? తుమ్ మేరే సాత్ టీవీ దేఖో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ మేరే సాత్ టీవీ దేఖో. నువ్వు నాతో పాటు టీవీ చూడు. తూ మేరే సాత్ టీవీ దేఖ్ లేదా తుమ్ మేరే సాత్ టీవీ దేఖో అని అంటారు. నువ్వు, తుమ్ నాతో పాటు, మేరే సాత్ టీవీ చూడు, టీవీ దేఖో లేదా టీవీ దేఖ్ అని కూడా అంటారు. నువ్వు నాతో పాటు టీవీ చూడు.
తూ మేరే సాత్ టీవీ దేఖ్ లేదా తుమ్ మేరే సాత్ టీవీ దేఖో, తుమ్ మేరే సాత్ టీవీ దేఖో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం మీరు మాతో పాటు టీవీ చూడండి అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? మీరు మాతో పాటు టీవీ చూడండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ హమారే సాత్ టీవీ దేఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ హమారే సాత్ టీవీ దేఖియే, మీరు మాతో పాటు టీవీ చూడండి. ఆప్ హమారే సాత్ టీవీ దేఖియే, మీరు ఆప్ మాతో పాటు, హమారే సాత్ టీవీ చూడండి, టీవీ దేఖియే మీరు మాతో పాటు టీవీ చూడండి. ఆప్ హమారే సాత్ టీవీ దేఖియే, ఆప్ హమారే సాత్ టీవీ దేఖియే అని అంటారు. ఒకవేళ మనకి టీవీ చూడడం ఇష్టమే అనుకోండి, అప్పుడు ఏమంటాం? నేను నీతో పాటు టీవీ చూస్తాను అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? తప్పనిసరిగా అంటాం ఈ వాక్యాన్ని మనం. నేను నీతో పాటు టీవీ చూస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే తేరే సాత్ టీవీ దేఖుంగా అని మగపిల్లలు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే తేరే సాత్ టీవీ దేఖుంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా వాడతారని చెప్పాను ఇందాక ఫస్ట్ ఫస్ట్ ముందు వచ్చిన సెంటెన్స్లోను. చెప్పునా లేదా? నేను నీతో పాటు టీవీ చూస్తాను. ఈ వాక్యాన్ని మరో విధంగా కూడా చెప్పుకుంటామని చెప్పాను. మే తుమ్హారే సాత్ టీవీ దేఖుంగా అని మగపిల్ల మగవాళ్ళు అంటారు. మగ పిల్లైనా సరే మగవాళ్ళైనా సరే ఈ విధంగానే దేఖుంగానే అంటారు అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? అదే ఆడవాళ్ళైతే నేను నీతో పాటు టీవీ చూస్తాను. ఆడవాళ్ళు అనుకోండి మే తుమ్హారే సాత్ టీవీ దేఖుంగి అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నేను మే నీతో పాటు తేరే సాత్ లేదా తుమ్హారే సాత్ టీవీ చూస్తాను, టీవీ దేఖుంగా. అదే ఆడపిల్ల అయితే టీవీ దేఖుంగి అని అంటారు. నేను నీతో పాటు టీవీ చూస్తాను. ఈ వాక్యాన్ని మగవాడైతే మే తేరే సాత్ టీవీ దేఖుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే తేరే సాత్ టీవీ దేఖుంగి అని అంటారు. ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా వాడుకోవచ్చు అని చెప్పాను కదా, ఆ వాక్యం ఏంటి చెప్తాను వినండి ఇప్పుడు. మే తుమ్హారే సాత్ టీవీ దేఖుంగా అని అంటారు మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే సాత్ టీవీ దేఖుంగి అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, అప్పుడే అంటాం మేము మీతో పాటు టీవీ చూస్తాము అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? తప్పనిసరిగా అంటారు. అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే అదే అంటారు, టీవీ చూడటం ఇష్టమైన వాళ్ళైతే మేము మీతో పాటు టీవీ చూస్తాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కే సాత్ టీవీ దేఖేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ టీవీ దేఖేంగే. మేము మీతో పాటు టీవీ చూస్తాము. హమ్ ఆప్కే సాత్ టీవీ దేఖేంగే. మేము, హమ్ మీతో పాటు, ఆప్కే సాత్ టీవీ చూస్తాము, టీవీ దేఖేంగే. మేము మీతో పాటు టీవీ చూస్తాము. హమ్ ఆప్కే సాత్ టీవీ దేఖేంగే అని అంటారు. నాతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. ఏంటి ఫ్రెండ్స్? నాతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. ఈ వాక్యాన్ని హిందీలో మేరే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మేరే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగి. ఏమంటారు ఫ్రెండ్స్? ఆడవాళ్ళైతే మేరే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగి అని అంటారు. అదే మగవాళ్ళైతే మేరే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగా అని అంటారు. నాతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. నాతో పాటు మేరే సాత్ అతనిని, ఉసే టీవీ, టీవీని మనం తెలుగులో కూడా టీవీ అని అంటాం. అంటే చలనచిత్రం అని అంటారు. కానీ చలనచిత్రం అనేది బాగా పెద్దగాను ఓల్డ్ వర్డ్, మనం ఆ వర్డ్స్ యూజ్ చేయము. అంటే టీవీ అనగానే వెంటనే క్యాచ్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, చూడనివ్వను, దేఖ్నే నహీ దూంగా. అదే ఆడవాళ్ళు అయితే దేఖ్నే నహీ దూంగి అని అంటారు. నాతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. మేరే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగా. అదే ఆడవాళ్ళు అయితే మేరే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగి అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువ మంది ఉన్నా మనం ఏమంటాం? మాతో పాటు మిమ్మల్ని టీవీ చూడనివ్వము అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? తప్పనిసరిగా అంటారు. ఆ వాక్యం వచ్చినప్పుడు ఈ వాక్యం కూడా రావాలి కదా మనకి. మాతో పాటు మిమ్మల్ని టీవీ చూడనివ్వము అని చెప్తాం, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే సాత్ ఆప్కో టీవీ దేఖ్నే నహీ దేంగే అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? హమారే సాత్ ఆప్కో టీవీ దేఖ్నే నహీ దేంగే. మాతో పాటు మిమ్మల్ని టీవీ చూడనివ్వము. హమారే సాత్ ఆప్కో టీవీ దేఖ్నే నహీ దేంగే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మాతో పాటు, హమారే సాత్ మిమ్మల్ని, ఆప్కో టీవీ, టీవీని టీవీ అని అంటారు, చూడనివ్వము, దేఖ్నే నహీ దేంగే. మాతో పాటు మిమ్మల్ని టీవీ చూడనివ్వము. హమారే సాత్ ఆప్కో టీవీ దేఖ్నే నహీ దేంగే, హమారే సాత్ ఆప్కో టీవీ దేఖ్నే నహీ దేంగే అని అంటారు.
సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మనతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. మనతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మనతో పాటు అతనిని టీవీ చూడనివ్వను అని అంటారు. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకు ప్రతి ఒక్క ప్రశ్నకి నేను ఒకరోజు లేట్ అయినా సరే మీకు ప్రశ్న ప్రతి ఒక్క దానికి నేను సమాధానం పెడతాను. లేదా కనీసం అది అదే టాపిక్ మీద నేను కంటెంట్ కింద చేస్తాను, వీడియో అన్న అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం ఫ్రెండ్స్, బాయ్ బాయ్.